జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భర్త సంపాదన రెట్టింపు కావాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. అయితే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇల్లంతా ధన ప్రవాహంతో నిండిపోవాలంటే మన శాస్త్రాలలో వివరించిన విధంగా స్త్రీలు ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు, అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారు. ఆ ఫలితాలు ఏమిటో చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంటికి ఏదైనా వాస్తు దోషం ఉంటే ఆ వాస్తు దోషం వల్ల మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ప్రతి పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు స్వస్తిక్ గుర్తులు వేస్తే ఇక మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఘల్లు ఘల్లు మని తాండవిస్తుంది. ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ప్రతి బుధవారం తప్పనిసరిగా వినాయకుడిని పూజించి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షం సులభంగా పొందాలనుకునేవారు ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మేస్త్రి అయితే తనకు తెలియకుండానే శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తుందో అలాంటి స్త్రీ ఉండే ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఇంటి నుండి మీ భర్త బయటకు వెళ్ళేటప్పుడు భార్య చిరునవ్వుతో ఎదురు వెళ్ళాలి. తద్వారా మీ భర్తకు అదృష్టం కలిసొస్తుంది. పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ఎల్లప్పుడూ విజయాలు సాధిస్తారు. ఇక వాస్తు ప్రకారం వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో భద్రపరచకూడదు. ఉప్పు శుక్ర గ్రహానికి చెందినది. కాబట్టి ఉప్పును స్టీల్ డబ్బాలో ఉంచితే మీ ఇంటికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. కానీ జాడీలో ఉప్పును భద్రపరిస్తే ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే వంటగదిలో ఉండే ఉప్పును ఎల్లప్పుడూ నిండుగా ఉంచుకోవాలి. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి డిష్ట వేసుకుని ఉంటుంది. ఉప్పు జాడి ఖాళీ అయితే మీ ఇంటి సంపద కూడా నశిస్తుంది. లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. ఇక దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. సాధారణంగా స్త్రీల దీపారాధన చేస్తారు. కానీ ఇంట్లో ఉన్న పురుషుల దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి.
కాబట్టి ప్రతిరోజు కాకపోయినా వీలైనప్పుడల్లా ఇంట్లో ఉన్న మగవారు దీపారాధన చేయండి. తమలపాకులకు చాలా విశిష్టత ఉంటుంది. తమలపాకులో పార్వతీదేవి, సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవి కొలువై ఉంటారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో రెండు తమలపాకుల పైన దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఎల్లవేళలా ధనం ఉంటుంది. కుటుంబంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ఏ స్త్రీ అయితే ప్రతినిత్యం తులసి మొక్కను పూజిస్తుందో అలాంటి ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. కాబట్టి ప్రతి స్త్రీ తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా కుబేర యంత్రాన్ని పెట్టుకోండి. పూజ గదిలో కుబేర యంత్రం ఉంటే ఆకస్మిక ధన లాభాలు చేరుతాయి. మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. అదే విధంగా మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీ గణపతి చిత్రపటం ఉండాలి. లక్ష్మీదేవితో పాటుగా గణపతి కూడా ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక ప్రతి స్త్రీ తప్పనిసరిగా ఉదయాన్నే నిద్ర లేచి సూర్యుడు రాకముందే ఇంటికి శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలాంటి ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి తాండవిస్తుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. ఇక ఇంటి ముందు ముగ్గులు వేసే స్త్రీలు బియ్యపిండితో ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇక మన జాతకంలో ఏదైనా దోషం ఉంటే ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి ఏదైనా ఒక అమావాస్యనాడు మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మన హిందూ ధర్మంలో పచ్చ కర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన వాటిలో కర్పూరం ఒకటి. ఒక చిన్న గిన్నెలో కర్పూరాన్ని పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటి ఆర్థిక సమస్యలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. ఇక ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అని మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ చదవండి. లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధించి మీ ఇంటికి అపార సంపదలు కలిసి వస్తాయి. మన ఇంటి గడపను లక్ష్మీదేవిలా భావించాలి. కాబట్టి మీ ఇంటి గడపకు ప్రతినిత్యం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం వరిస్తుంది. అలాగే తన భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఎర్ర గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి.
మీ పూజలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. పూజ గదిలో శంఖాన్ని పెట్టి పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే దేవుని పూజలో నైవేద్యం సమర్పించేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను కానీ రెండు ఎండు ఖర్జూరాలు కానీ నివేదించండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారం ఇంట్లో నలుపు రంగు వస్తువులు పెట్టుకోకూడదు. నలుపు రంగు బకెట్లు, నలుపు రంగు కుర్చీలు ఇలా ఏవైనా సరే నలుపు రంగు వస్తువులు ఉంటే వెంటనే తీసేయండి. లేదంటే మీ ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది. నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి వారానికి ఒకసారి ఉప్పునీటితో ఇంటికి శుభ్రం చేసుకోండి. అలాగే ఇల్లంతా సామ్రాన్ని పగను వేస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంటికి ఉన్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న స్త్రీలను తప్పనిసరిగా గౌరవించాలి. స్త్రీలు కంటతడి పెడితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు. ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి స్త్రీలు ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉండాలి. అప్పుడు మాత్రమే మీ భర్తకు అదృష్టం కలిసొస్తుంది. ఇక ప్రతి వారానికి ఒకసారి రాళ్ల ఉప్పుతో కుటుంబం అంతా దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. అలాగే మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలను ఆహారంగా వేయండి. సకల దోషాలన్నీ తొలగిపోయి సకల శుభాలు చేకూరుతాయి. అలాగే చేపలకు ఆహారాన్ని వేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. మీకు ఉన్నంతలోనే పేదలకు అన్నదానం చేయడం, వస్త్రాలను దానం చేయడం ద్వారా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ప్రతి గురువారం లేదా శుక్రవారం నాడు తప్పనిసరిగా పేదలకు దానం చేయాలి. అలాగే దేవాలయానికి గులాబీ పూలను దానం చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి హనుమాన్ చాలీసాని చదివితే ఎలాంటి కష్టాలైనా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ఈ విధంగా చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ ఇంటి పేదరికం తొలగిపోయి మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీకు మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు మీ దరిచేరకుండా మీ భర్త ఆదాయం బాగా పెరిగిపోతుంది. జై శ్రీరామ్.